మరి జగన్మోహన్ రెడ్డి గారికి అర్థం కాల, ఇంకా అబద్ధాలు చెప్పటం చెప్పటం, అభివృద్ధి చేసింది ఏమీ లేదు. బటన్ పైన 10 రూపాయలు నొక్కితే బటన్ నొక్కాడు, కింద 90 రూపాయలు పోయింది. ఒక్కొక్క స్కామ్ చూస్తూనే ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా బటన్ రెడ్డి ఏ విధంగా దోచుకున్నాడో తెలుసు. మరి ఒక్కొక్క దొంగలు చట్టం తన పని చేస్తూనే పోతుంది. పోలీసులన్నా జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవం లేదు, తన కార్యకర్తలన్నా గౌరవం లేదు, తొక్కుంటా పోతారు. మరి రైతులన్నా లెక్కలేదు. ఆయనే మామిడి పండ్లు పోస్తాడు, మామిడి పళ్ళు పోస్తాడు, తొక్కిస్తాడు. మిర్చి రైతుల దగ్గర పోతాడు, మిర్చి పంట నష్టం చేస్తాడు. పొగాకు రైతుల దగ్గరకు పోతాడు, పొగాకు రైతుల పంట చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మనం రేపో మన్నాడు మనం ఆ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. తల్లి వందనం 3 నెలల ముందే చెప్పాం మనం, ఫలానా రోజు స్కూల్ రీఓపెన్ అయ్యే టయానికి మేము ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం ఇస్తామని చెప్పాం. మళ్ళీ మొన్న 3 రోజుల కిందట మనం తల్లి వందనం ఇచ్చే రోజున తల్లి వందనం ఇచ్చారు. ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి తల్లి వందనం ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు.